ఈరోజు రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ పైన, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం పైన, మా నాయకత్వం పైన నమ్మకంతో ఈరోజు ఎంతోమంది మనసు మార్చుకొని మళ్ళీ తెలుగుదేశం పార్టీలోకి వస్తేనే ఊర్లో గౌరవం ఉంటుంది, ఊర్లో పనిచేయగలుగుతాము, ప్రజల పక్షాన నిలబడగలుగుతాము అనే ఒక ఆలోచనతో ఈరోజు చాలామంది పార్టీలు మారడం జరుగుతుంది. ఈరోజు నర్సాపురం గ్రామంలో కూడా దాదాపుగా ఇరవై కుటుంబాలు మా నాయకత్వాన్ని నమ్మి, పార్టీని నమ్మి ఈరోజు తెలుగుదేశం పార్టీ కండువా వేసుకున్న ఈ ఇరవై కుటుంబాలు, వీళ్ళ ద్వారా ఇంకా కొన్ని కుటుంబాలు కూడా రాబోతున్నాయి. వీళ్ళందరికీ కూడా స్వాగతం పలుకుతూ మా మీద నమ్మకం పెట్టుకుని వస్తున్నందుకు పేరు పేరున వీళ్ళందరికీ కూడా నేను నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. తప్పకుండా తప్పకుండా వీళ్ళు ఏదైతే నమ్మకం పెట్టుకొని ఇప్పుడు వస్తున్నారో ఆ నమ్మకాన్ని నిలబెట్టుకొని వీళ్ళకి రేపొద్దున ఏ సమస్య వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా కూడా తప్పకుండా మేము నిలబడతాము. ఊర్లో కొత్త పాత అని తేడా లేకుండా అందరూ కూడా కలిసి పనిచేయడానికి, ఈ తెలుగుదేశం పార్టీని మళ్ళీ ప్రభుత్వంలోకి తీసుకురావడానికి అన్ని విధాలుగా కూడా మేమందరం కూడా కృషి చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈరోజు తెలుగుదేశం పార్టీ మొదటి నుంచి కూడా ప్రజల పక్షాన ఏ సమస్యలు ఉన్నా కూడా కొట్లాడుతున్నాం. ఏ సమస్యలు ఏ ఇబ్బందులు ఉన్నా కూడా వాళ్ళు వెంటనే ఉండి ఆ పరిష్కారం చేయడమే కాకుండా పోరాటాలు చేస్తున్నాం. ఈరోజు కేసులు వేయించుకుంటున్నాం, ఇబ్బందులు పడుతున్నాం. ఏమి చేసినా కూడా ప్రజల కోసము, కార్యకర్తల కోసము, పార్టీల కోసం చేస్తున్నాం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం రావాలా, మన రాష్ట్రం బాగుపడాలనే ఒక ఆలోచనతో ప్రజలందరూ కూడా ఉన్నారు. ఆల్రెడీ ప్రజలందరూ కూడా ఎవరికి ఓటేయాలనేది డిసైడ్ అయిపోయినారు. తెలుగుదేశం పార్టీకి ఓటు వేస్తేనే భవిష్యత్తు బాగుంటుందని చెప్పి ఆల్రెడీ డిసైడ్ అయిపోయినారు. జగన్మోహన్ రెడ్డి గారు చాలా మంది చాలా చోట్ల కూడా ఎమ్మెల్యేలుగా మీరు పనికిరారని చెప్పి కూడా వాళ్ళందరినీ కూడా మారుస్తున్నారు. ఈరోజు అటువంటి కార్యక్రమం ఎందుకు చేస్తున్నారు అంటే జగన్మోహన్ రెడ్డికి వాళ్ళ మీద ఆయన ఎమ్మెల్యేలకి నమ్మకం, ఆయన మీద ఎమ్మెల్యేలకి నమ్మకం లేదు. ఎమ్మెల్యేలు దోచుకున్నారు, దాచుకున్నారు, లాక్కున్నారు, కబ్జాలు చేసినారు, సంపాదించుకున్నారు ఒక ఆలోచనలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు కాబట్టి ఆయన ఎమ్మెల్యేలు మంత్రిగా పనిచేసిన వాళ్ళని ఈరోజు మార్చే కార్యక్రమం చేస్తున్నారు. ఇవన్నీ కూడా మనం అందరం కూడా గ్రహించాల. ప్రజలందరూ కూడా ఎప్పుడెప్పుడు ఎన్నికలు వస్తాయి, ఎప్పుడెప్పుడు తెలుగుదేశం పార్టీకి ఓటేయాలని చెప్పి కూడా రెడీగా ఉన్నారు. మీరు చేసే అరాచకాలు, అక్రమాలు, అన్యాయాలు ప్రజలు మర్చిపోరు. ఓటు వేసేటప్పుడు కూడా తిరుగుబాటుతనం వచ్చింది కాబట్టి తప్పకుండా కసిగా ప్రజలందరూ కూడా ఓట్లు వేసి ఈ రాష్ట్రాన్ని కాపాడుకునే దిశగా మేమందరం కూడా ముందుకు వెళ్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇరవై ఎనిమిదో తారీఖు చంద్రబాబు నాయుడు గారు పత్తికొండకి రాబోతున్నారు. మళ్ళీ మొన్న జరిగిన ఆళ్లగడ్డ సభలో కూడా చాలా మంది స్వచ్ఛందంగా ఎంతో మంది కదిలి వచ్చి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం నిలబెట్టాలంటే మనమందరం కూడా ఈరోజు సభని సక్సెస్ చేయాలి, ఈ సభని విజయవంతం చేయాలని చెప్పి చాలా మంది కదిలి రావడం జరిగింది. ఈ ఇరవై ఎనిమిదో తారీఖు పత్తికొండలో జరిగే ఈ సభకు కూడా భారీ ఎత్తున అందరం కూడా కదిలి వెళ్ళి చంద్రబాబు నాయుడు గారి సభని విజయవంతం చేయడానికి కార్యకర్తలు అందరూ కూడా కదిలి రావాలని చెప్పి కూడా సందర్భంగా ప్రజలందరికీ కూడా నేను తెలియజేసుకుంటున్నాను.